దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. గాజు అనేది అతి శీతలీకరణం చెందిన ద్రవం. సిలికాన్ దేనిలో ఉంటుంది? ఇసుకలో. సున్నపు తేటను పాలవలే మార్చే వాయువు ఏది? బొగ్గు పులుసు వాయువు, కార్బన్ డైఆక్సైడ్. సాధారణ ఉప్పు రసాయన నామం ఏమిటి? Sodium chloride. గాలిలోని జడవాయువుల్లో గరిష్టంగా ఉండేది ఆర్గాన్. మండే వాయువు ఏది? హైడ్రోజన్. కృత్రిమ వర్షాల కోసం మేఘబీజనంలో వాడే సమ్మేళనం సిల్వర్ అయోడైడ్. వాతావరణంలో ఉండే జడవాయువు హీలియం, నియాన్, ఆర్గాన్. వాతావరణంలో ఉండని జడవాయువు రేడాన్. సిమెంటును 1824లో ఓ తాపీ మేస్త్రి కనుగొన్నాడు. అతని పేరు జె ఎస్పిడిన్. కిటికీ అద్దాలు, గాజు సీసాలు తయారీలో ఉపయోగించే గాజు రకం సోడా గాజు. ఫేస్ పౌడర్కు ఉండే గుణాలు అపారదర్శకత, జారుడు గుణం, శోషణం. జడ వాతావరణం కోసం వాడే వాయువులు ఏవి? Helium, nitrogen. జడవాయువును మొట్టమొదటిగా కనుగొన్న శాస్త్రవేత్త ఎవరు? విలియం రామ్సే. బొగ్గు గని కార్మికుల టోపీ లైట్లలో వాడే వాయువు క్రిప్టాన్. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో ప్రధాన రసాయన పదార్థం కాల్షియం సల్ఫేట్. గాజు మంచి ఉష్ణబంధకం. సిమెంట్ తయారీకి కావలసిన ప్రధాన ముడి పదార్థం ఏది? సున్నపురాయి. సముద్ర మొక్కల్లో ఉండేది అయోడిన్. సూర్యుడు ఇతర నక్షత్రాలలో శక్తి ఉత్పన్నమయ్యేందుకు కారణమయ్యే ప్రక్రియ హైడ్రోజన్ సంలీనం. విరంజన చూర్ణం రసాయన ఫార్ములా CaOCl2. గాజుకు ముఖ్యమైన ముడి పదార్థం అయిన ఇసుక రసాయన నామం సిలికా. గాజు తయారీకి అవసరమైన ముడి పదార్థాలు సోడా యాష్, సున్నపురాయి, ఇసుక. జిప్సం రసాయన ఫార్ములా CaSO4 NH2O. వాతావరణ అధ్యయనానికి ఉపయోగించే బెలూన్లో వాడే జడవాయువు ఏది? హీలియం. సాధారణంగా బెలూన్లు ఎయిర్షిప్లలో వాడే వాయువు ఏది? హీలియం. యాంటీసెప్టిక్ ధర్మం ఉన్న వాయువు అయోడిన్. ఎముకలలో ఉండే ప్రధాన కాల్షియం పదార్థం కాల్షియం ఫాస్ఫేట్.
సిలికా రసాయన ఫార్ములా సిలికాన్ డయాక్సైడ్ SiO2. విరిగిన ఎముకలు సరైన స్థానాలలో సెట్ చేయడానికి సిమెంట్ పట్టీగా దేనిని ఉపయోగిస్తారు? Plaster of Paris. A halogen లోపిస్తే గాయిటర్ వ్యాధి వస్తుంది? అయోడిన్. హైడ్రోక్లోరిక్ ఆమ్లంను దేనిలో నిల్వ చేయలేం? గాజు సీసాలో. పౌడర్లో అపారదర్శకత కోసం దేనిని ఉపయోగిస్తారు? Titanium dioxide. Helium మూలకం పేరు గ్రహించిన హీలియోస్ అనే పదానికి అర్థం సూర్యుడు. ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్లో వాడే వాయువు హీలియం. దంతక్షయాన్ని నివారించడానికి టూత్పేస్టుల్లో కలిపే పదార్థం ఫ్లోరైడ్. ఆస్తమా వ్యాధిగ్రస్తులు ప్రాణం నిలపడానికి అందించే వాయు మిశ్రమం 4:1 నిష్పత్తిలో హీలియం, ఆక్సిజన్. విద్యుత్ బల్బులు దృశ్య పరికరాల తయారీకి ఉపయోగించే గాజు క్వార్ట్జ్ గాజు. మనం తినే పానును చేసేటప్పుడు తమలపాకులో రాసే సున్నపు తేట రసాయన నామం కాల్షియం హైడ్రాక్సైడ్. రాళ్లలో ఖనిజాల్లోనూ అత్యధిక పరిమాణంలో ఉండే మూలకం ఏది? సిలికాన్. ఫోటోగ్రాఫిక్ ఫ్లాష్ బల్బులలో వాడే జడవాయువు కిజ్నాన్. రిఫ్రిజిరేటర్లో ఉపయోగించే సాధారణ రిఫ్రిజెంట్ ఏది? ఫ్రియాన్, అమోనియం. బేకింగ్ సోడా రసాయన నామం సోడియం బైకార్బోనేట్. సిరామిక్స్ పరిశ్రమకు ప్రధాన ముడి ఖనిజం బంకమన్ను. గాజును నెమ్మదిగా చల్లార్చడాన్ని మందశీతలీకరణం అంటారు. దీనివల్ల గాజుకు అధిక బలం లభిస్తుంది. బ్లీచింగ్ పౌడర్ను నీటిలో కరిగించినప్పుడు విడుదలయ్యే వాయువు ఏది? క్లోరిన్. జడవాయువుల్లో జతకూడని ఎలక్ట్రాన్ల సంఖ్య 0. బాహ్య కక్షలో అష్టక ఎలక్ట్రాన్లు లేని జడవాయువు హీలియం. బాహ్య కక్షలో అష్టక ఎలక్ట్రాన్లు ఉన్న జడవాయువు నియాన్, రేడాన్, ఆర్గాన్. టాల్క్లో ఉండే రసాయనం మెగ్నీషియం సిలికేట్. ఇసుకకు స్ఫటిక రూపాంతరం క్వార్టజ్. ఎముకలు బలంగా ఉండటానికి అవసరమైనవి కాల్షియం, ఫ్లోరైడ్. ఏక పరమాణుక వాయువు ఏది? హైడ్రోజన్. ఆక్సిజన్ ట్యూబుల్లో నైట్రోజన్ బదులుగా ఏ వాయువును కలపడానికి ప్రాధాన్యం ఇస్తున్నారు? హీలియం. ఫ్లోరైడ్ ఏ భాగాన్ని నష్టపరుస్తుంది? దంతాలను. అణు ఇంధనాన్ని శుద్ధి చేసేందుకు ఉపయోగించే సమ్మేళనం యురేనియం హెక్సాఫ్లోరైడ్. హాలోజన్లలో జతకూడని ఎలక్ట్రాన్ల సంఖ్య 1. రేడియోధార్మిక జడవాయువు రేడాన్ రసాయనిక సంకేతం ఏది? RN. గాజు వస్తువుల బ్లోయింగ్కు ఉపయోగించే మంట ఆక్సిజన్ ఎసిలిటిన్ టార్చ్. ఒక భాగం తడి సున్నం, 3 భాగాల ఇసుక నీరు బాగా కలిసి ఉన్న మిశ్రమాన్ని ఏమంటారు? Lime mortar. రసాయనికంగా క్వార్టజ్ అనేది ఏది? Silicon oxide. Municipal వాటర్ను శుద్ధి చేసే ప్రక్రియ క్లోరినేషన్.
సూపర్ ఫ్లూయిడ్ అని దేనికి పేరు? ద్రవీకృత హీలియం. విద్యుత్ బల్బులలో ఉండే వాయువు ఏది? ఆర్గాన్. దహనశీలి కాని వాయువు ఏది? Carbon dioxide. Cryogenic ద్రవం ఏది? ద్రవ హీలియం. ఫోటోగ్రఫీలో వాడేది సిల్వర్ బ్రోమైడ్. సూర్యుడిలో కేంద్రక సంలీనం చర్య జరిగిన చివరిగా ఏర్పడే మూలకం హీలియం. పాలరాయి లేదా సున్నపురాయి రసాయన నామం CaCO3. Cancer చికిత్స కోసం ఉపయోగించే మలాములో వాడేది రేడాన్. వాహనాల టైర్లలో నింపేందుకు ఎక్కువగా వాడుతున్న వాయువు ఏది? నైట్రోజన్. ఉత్కృష్ట వాయువుల సంయోజకత 0. కుండలు, మట్టి సామాగ్రి, పింగాణి మొదలైన వస్తువులను ఏమంటారు? మర్మోయ పాత్రలు. సిమెంట్ తయారీలో చిట్ట చివర కలిపే పదార్థం జిప్సం. గాజును వేడి చేసి మెత్తగా మార్చి దానిలోకి గాలిని ఊది కోరిన ఆకృతి గల గాజు వస్తువులను తయారు చేసే సాంకేతిక నైపుణ్యాన్ని ఏమంటారు? Glass blowing. చాకలి సోడా రసాయన నామం సోడియం కార్బోనేట్. ఉత్కృష్ట వాయు మిశ్రమం నుంచి జడవాయువులను వేరు చేసే పద్ధతి దీవార్. బ్రౌన్ రంగు ట్యూబ్లో నియాన్, హీలియం వాయువుల మిశ్రమం తీసుకుంటే కనిపించే రంగు ఏది? బంగారు ఛాయ. వాయు థర్మామీటర్లలో ఏ వాయువును ఉపయోగిస్తారు? హీలియం. ఉత్కృష్ట వాయువులని దేనికి పేరు? హీలియం, నియాన్, ఆర్గాన్. ఏ వాయువు దహనశీలి కాదు కానీ దహన దోహదకారి? ఆక్సిజన్. వాతావరణంలో ఏ వాయువు ఎక్కువ పరిమాణంలో ఉంటే గ్రీన్ హౌస్ ప్రభావం కనిపిస్తుంది? Carbon dioxide. బలమైన ఆమ్లం ఏది? HI. ద్రవ రూపంలో ఉన్నప్పుడు పాత్ర గోడలపైకి ఎగబాకే వాయువు ఏది? హీలియం. సాధారణంగా మున్సిపాలిటీ సరఫరా చేసే నీరు స్విమ్మింగ్ పూల్ నీటిని క్రిమిరహితం చేయడానికి వాడే వాయువు క్లోరిన్. ద్విపరిమాణుక అణువులు ఏవి? Chlorine, chlorine, oxygen. ద్విపరిమాణుక అణువు కానిది ఏది? హీలియం. వాసన ఉండే వాయువు ఏది? క్లోరిన్. సున్నపు తేటను గోడలకు వెళ్ళవేసినప్పుడు అది గాలిలోని కార్బన్ డయాక్సైడ్ పీల్చుకొని తెల్లగా మారుతుంది. ఇందులో చివరిగా ఏర్పడే పదార్థం కాల్షియం కార్బోనేట్. ప్రయోగశాలలో అతి నీలలోహిత కిరణాలు పంపించడానికి ఉపయోగించే గాజు క్వార్టజ్ గాజు.
జిప్సమ్ను 120 డిగ్రీల సెంటీగ్రేడ్ నుండి 130 డిగ్రీల సెంటీగ్రేడ్కు వేడి చేస్తే 1.5 అణువుల స్ఫటిక జలాన్ని కోల్పోయి కాల్షియం సల్ఫేట్ హెమీహైడ్రేట్ ఏర్పడుతుంది. దీన్ని ఏమంటారు? Plaster of Paris. Cement పరిశ్రమకు అవసరమైంది సున్నపురాయి, బంకమన్ను, బొగ్గు. సాధారణంగా స్విమ్మింగ్ పూల్లోకి ప్రవేశించే ముందు కాళ్ళు కడుక్కోవడానికి పింక్ రంగు ద్రావణాన్ని ఉపయోగిస్తారు. అందులో కలిపే క్రిమి సంహార ధర్మం కలిగిన పదార్థం ఏమిటి? Potassium permanganate. రంగు లేని ఎలక్ట్రిక్ బల్బుల్లో నియాన్ వాయువును నింపితే కనిపించే రంగు నారింజ ఎరుపు. మందవాయువు ఏది? హీలియం. హాలోజన్ విద్యుత్ దీపాల్లో అయోడిన్ లేదా బ్రోమిన్ సమ్మేళనాలతో కలిపే జడవాయువు ఏది? క్రిప్టాన్. మామిడికాయలను కృత్రిమంగా పక్వానికి తెప్పించడానికి కాల్షియం కార్బోనేట్ ముద్దలను ఉపయోగిస్తారు. తేమలో ఈ పదార్థం నుంచి విడుదలైన ఏ వాయువు ఈ ప్రక్రియకు తోడ్పడుతుంది? ఎసిటిలిన్. సిరామిక్స్ పరిశ్రమలోకి అవసరం ఉన్నవి ఏవి? బంకమన్ను, ఫెల్స్పార్ ఖనిజం, ఇసుక. సిరామిక్ పరిశ్రమలోకి ఏవి అవసరం లేదు? Soda ash. గాజు అనేది వేటి మిశ్రమం? Sodium silicate, calcium silicate, silica. వాణిజ్య ప్రకటనలకు వాడే నియాన్ ట్యూబ్లో నియాన్తో పాటు ఆర్గాన్, మెర్క్యూరీ బాష్పాలను వినియోగిస్తే కనిపించే రంగు లేత నీలిరంగు. సులభంగా సమ్మేళనాలను ఏర్పరచలేని మూలకం ఏది? హీలియం. సులభంగా సమ్మేళనాలను ఏర్పరచగలిగే మూలకం ఏది? సల్ఫర్, ఆక్సిజన్, నైట్రోజన్. సముద్రపు లోతుల్లోకి వెళ్ళే ఈతగాళ్ల శ్వాసక్రియకు సహాయపడేందుకు ఆక్వాలంగ్ పరికరాలను వాడతారు. వీటిలో ఉండే వాయు మిశ్రమం ఏది? 20% ఆక్సిజన్, 80% హీలియం. గాజుకు కలిపే పదార్థం, గాజుకు వచ్చే రంగు మాంగనీస్ డయాక్సైడ్ ఊదా రంగు వస్తుంది. కాపర్ సల్ఫేట్ నీలం రంగు వస్తుంది. క్రోమియం ఆక్సైడ్ ఆకుపచ్చ రంగు వస్తుంది. క్యూప్రస్ ఆక్సైడ్ ఎరుపు రంగు వస్తుంది. థైరాయిడ్ సమస్యతో సంబంధం ఉన్నది అయోడిన్. సిమెంట్ పరిశ్రమలో చివరికి ఏర్పడే కాల్షియం సిలికేట్, అల్యూమినియం సిలికేట్ల గట్టి ముద్దలను ఏమంటారు? క్లింకర్లు. క్లింకర్లను చూర్ణం చేసి 2-3% జిప్సంను కలిపితే వచ్చేది సిమెంట్. జిప్సం వల్ల సిమెంటుకు ఏం వస్తుంది? గట్టిపడే గుణం. జడవాయువుల్లో ఏం చర్యాశీలత ఎక్కువ? కింజనాన్ చర్యాశీలత. అత్యంత తేలికైన జడవాయువు ఏది? హీలియం.
భారాత్మకంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్లో సగభాగం నీటితో కలిపితే ముద్దగా మారి కొంతకాలం తర్వాత గట్టి పదార్థంగా మారుతుంది. దీన్నే సెట్టింగ్ అని అంటారు. ఈ ప్రక్రియలో ఘనపరిమాణం పెరగడంతో పాటు హైడ్రేషన్ జరుగుతుంది. సున్నపు రాయి రసాయన నామము CaOH2. తడి సున్నం రసాయన నామం CaCO3. Carbon dioxide రసాయన నామం CaO. పొడి సున్నం రసాయన నామం CO2. Sodium bicarbonate రసాయన నామం NaOH. Sodium chloride రసాయన నామం Na2CO3. Sodium hydroxide రసాయన నామం NaHCO3. Sodium carbonate రసాయన నామం NaCl. ముడి పదార్థం ఉత్పాదితం మట్టి పోర్సిలిన్, సిలికా ఇసుక glass, gypsum plaster of Paris, limestone cement. మరిన్ని అప్డేట్స్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్తో మీ ముందుంటాం. Thank you for watching.